Hi viewers, Jaganmohan రెడ్డికి సంబంధించి ఈరోజు చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఉండిద్ది, అదే ఇద్దామని చెప్పేసి ఫిక్స్ అయి కూర్చున్నాను. బట్ స్కిప్ అయిపోయింది అది. దాంతో ఈరోజు పోలీసులు కూడా షాక్ గురైనటువంటి న్యూస్ ఉంది కదా, అది ఇప్పుడు మీకు ఇవ్వబోతుంది.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ముందు ఏది నేను ఇవ్వాలనుకున్న మేజర్ అప్డేట్ అంటే, రఘురామకృష్ణరాజు సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డికి బెయిల్ ఇచ్చారు కదా, ఆయన బెయిల్ కండిషన్స్ వైలేట్ చేశాడు, బయట ఉండడానికి అసలు అర్హత లేదు, అండ్ ఆయన మీద ఉన్న కేసులు అన్నీ కూడా హైదరాబాద్లో ఉండి విచారణ చేస్తూ ఉన్నారు. ఆ సిబిఐ వాళ్ళు ఇంకేం చేస్తున్నారంటే వాళ్ళకే తెలియాలి, కేసుల్లో భయంకరమైన జాప్యం ఉంది విచారణలో, సో వేరే రాష్ట్రానికి తరలించండి కేసుల విచారణ అది అని చెప్పేసి అన్నాడు. Then supreme court వచ్చేసి యాక్చువల్గా అది చీఫ్ జస్టిస్ బెంచ్ మీద ఉంది. చీఫ్ జస్టిస్ బెంచ్ ముందు ఏమైతే నెంబర్ ఆఫ్ ఇంపార్టెంట్ కేసు వస్తున్నప్పుడు ఇది చిన్నదన్నట్టు పక్కన పెట్టి ఉండొచ్చు కాక, దాన్ని ఇప్పుడు సంజీవ్ ఖన్నా కదా నిన్ననే అపాయింట్ అయి ఉన్నారు ఆయన. ఆయన ఏం చేసినారంటే దీనిని వేరే బెంచ్కి బదిలీ చేశారు. Then వేరే బెంచ్ బదిలీ చేసినప్పుడు ఏమైంది, ఇంపార్టెంట్ కేసులో వస్తుంది సుప్రీంకోర్టు అన్నాక, దాన్ని వాళ్ళు దీన్ని స్టడీ చేసేసి బెయిల్ రద్దు చేయాలా లేదా, వేరే రాష్ట్రానికి దీన్ని కేసులు విచారణ తరలించాలా లేదా అనేది త్వరితగతిన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. సో అదే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కనుక ఈరోజు ఆ బెయిల్ రద్దుకు సంబంధించి అండ్ కేసుల విచారణ వేరే రాష్ట్రానికి తరలించే విషయానికి సంబంధించి అప్డేట్ కనుక వచ్చినట్టయితే, that means ఆయన చెప్పినట్టు దాని ఒపీనియన్ తీర్పు కనుక ఇచ్చినట్టయితే మేజర్ అప్డేట్ అయ్యేది. బట్ వేరే బెంచ్కి అన్నారు, మేబీ అక్కడి నుంచి కూడా మరికొద్ది రోజులలో మేజర్ అప్డేట్ అయితే రావచ్చు. ఇక పోలీసులు కూడా షాక్ గురయ్యారంటే ఇక మీరు ఆలోచించుకోండి. జనరల్గానే పోలీసులు అంటే బయట చక్కగా పద్ధతిగా కనిపిస్తూ ఉంటారు కదా, పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళి మీరు చూడండి, అక్కడ వాళ్ళు తిడతారు కదండి. ఇది నేను చెప్పటం కాదు, సాక్షాత్తు కాంగ్రెస్ మాజీ ఎంపీ వి హనుమంతరావు అన్నాడే, ఆయన పోలీసులు అందరూ ఉండంగా, అప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, వాళ్ళు మంత్రులంతా ఉండంగా వాళ్ళ ముందు అన్నాడు ఏమని, బాబు మీరు బయట అంతా బాగుంటారు, ఆ లోపల పోలీస్ స్టేషన్లోకి వెళ్తే అమ్మ బాబు ఏం బూతులు అయ్యా అవి అంటూ అన్నాడు. ఆ చుట్టుపక్కల ఉన్న చూసి నవ్వేశారు. ఎందుకంటే నిజమే, మరి పోలీస్ స్టేషన్లో నార్మల్గా మాట్లాడితే కొంతమంది రెస్పాండ్ కారు. తప్పు చేసి ఒకడు పోలీస్ స్టేషన్కి వచ్చాడు, వాడిని అరెస్ట్ చేసి లోపల పెడదామా లేదన్నప్పుడు సరే బెదిరించి పంపిద్దామన్నప్పుడు ఆ బెదిరింపు అంటే ఫస్ట్ వాళ్ళ నోటికి వచ్చేది బూతే. ఆ బూతులు వినలేం, పచ్చి బూతులు అంటే అసలు అవైతే. బట్ వాళ్ళైతే ఫ్రెండ్లీ పోలీసింగ్ అది అనేది అంటూనే ఉంటారు, అది బయటకు మాత్రమే. పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తానికి చాలామంది భయపడేది కూడా ఎందుకు రా బాబు అంటే, వాళ్ళు నువ్వు తప్పు చేసావా కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చావా అన్నప్పుడు వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ కానీ వారి యొక్క మాట్లాడే మాటలు కానీ కొంచెం డిఫరెంట్ ఫార్మాట్లో ఉంటాయి. ఇంక నేను ఇంతకుమించి చెప్పలేను, ఎందుకంటే నాకు ఇష్టం డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి. సో అటువంటి పోలీసులే అసలు ఈరోజు ఆ varra ravindra reddy అనబడే వ్యక్తి పెట్టిన పోస్టులు చూసి అతనికి ఎవరు ఇవన్నీ చెప్పేవాళ్ళు ఏంటని చెప్పేసి ఆ విషయాలు తెలుసుకొని షాక్ అంతే. ఈ కర్నూలు రేంజ్ డిఐజీ ఎవరైతే ఉన్నారో కోయ ప్రవీణ్, పెద్ద ఆయన, I think maybe ఇంకొక 3-4 ఇయర్స్ రిటైర్ అవ్వచ్చేమో మరి. ఆయన చూస్తానికి అరౌండ్ 50+ 55+ అన్నట్టు ఉన్నారు. ఆయన ఏకంగా మహాభారతం కావచ్చు, రామాయణం కావచ్చు, వాటిలో ఉన్నటువంటి ఒక అంశాన్ని ముందుకు తీసుకొచ్చాడు. మన పురాణ ఇతిహాసాలలో మునులు, ఋషులు, రాజులు యజ్ఞయాగాలు నిర్వహిస్తున్న మూమెంట్లో వాటిని భగ్నం చేయటానికి కొంతమంది రాక్షసులు వచ్చి మాంసపు ముద్దలని, రక్తాన్ని ఆ యజ్ఞ వాటికల్లో పోసి ఆ యజ్ఞాన్ని భగ్నం చేసేవాళ్ళు రాక్షసులు. వాళ్ళు వారికన్నా ఘోరంగా ఉన్నారు వీళ్ళు. ఎవరు వీళ్ళు? వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు. అందులో ఈ varra ravindra reddy మెయిన్. ఈ varra ravindra reddy జగన్మోహన్ రెడ్డి తల్లి విజయమ్మ మీద కానీ, జగన్మోహన్ రెడ్డి చెల్లి షర్మిల మీద కానీ, జగన్మోహన్ రెడ్డి ఇంకో చెల్లి సునీత మీద కానీ పెట్టిన పోస్టులు ఎంత గలీజ్తనం అంటే, షర్మిల అసలు విజయమ్మకు పుట్టలేదన్నట్టు, not Vijayamma అండి సారీ, వైఎస్ రాజశేఖర రెడ్డి పుట్టలేదన్నట్టు. ఎంత భయంకరమైన బూత్ అండి అది. కన్న తండ్రికి పుట్టలేదంటే దాని అర్థం ఏంటండి అసలు? విజయమ్మకి క్యారెక్టర్ ఎంత దారుణంగా వాళ్ళు కించపరిచినట్టు. జగన్మోహన్ రెడ్డి దాకా నిజంగా అది వెళ్ళిందో లేదో నాకు తెలియదు. వెళ్ళి కనుక ఉంటే varra ravindra reddyని ఎన్కౌంటర్ చేయించుండు ఎప్పుడు. ఒకవేళ వెళ్ళినా చేయించలేదంటే అది తర్వాత మనం మాట్లాడుకుందాం. నేను క్రాస్ చెక్ చేసుకుందాం అని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియాకి సంబంధించి కానీ వైసీపీ తాడేపల్లి సంబంధించి బాగా క్లోజ్ ఉన్న వ్యక్తి ఫోన్ చేసి జస్ట్ అడిగున్నా ఇప్పుడు అన్నీ. అతను ఒకటే అంటున్నాడు, నిజంగా బయట సోషల్ మీడియాలో కానీ టీవీ ఛానల్స్లో వచ్చేవి నిజంగా జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళుంటే మొన్న 11 సీట్లు వచ్చావా నువ్వు చెప్పు అని చెప్పేసి అన్నాడు. అంటే ఏంది నీ ఉద్దేశం అన్న. ఇప్పుడు వైసీపీ నుంచి బయటకు వచ్చిన కొంతమంది వైసీపీలో ఉంటే బాధని చెప్తున్నారు చూసావు కొంతమంది. ఏంటది? జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల కొంతమంది ఉంటారు, వాళ్ళంతా చెప్పేది ఏంటి? ఆల్వేస్ భజన భజన భజన, మీరు ఏం చేస్తే అదే కరెక్ట్ అండ్ బయట బ్రహ్మాండం ఉంది, మనమే గెలవబోతున్నాం, మనమే గెలవబోతున్నాం. ఆ భ్రమల్లో ఆయన ఉంచుతారు. వాళ్ళు ఏది చెప్తే అది నిజం అనుకుంటూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన దాకా వెళ్ళవివి అన్నాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటి? ఈ varra ravindra reddy ఎవరు? భారత్ రెడ్డి దగ్గర పిఏ, గతంలో భారత సిమెంట్స్లో చేశాడు. ఇక ఆ తర్వాత పార్టీలో యాక్టివ్గా ఉన్నాడు. భారత్ రెడ్డి దగ్గర చేరిన తర్వాత ఇక సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చెలరేగిపోయాడు. ఎప్పుడైతే వైసీపీ సోషల్ మీడియా వింగ్ వచ్చేసి సజ్జల భార్గవ రెడ్డి, సజ్జల రామకృష్ణ కొడుకు దగ్గరికి పోయిందో, ఇక అప్పటి నుంచి పచ్చి బూతులతో పోస్టులు, వీడియోలు రకరకాలన్నమాట. ఈరోజు పోలీసులు చెప్తున్నది ఏంటి? అవినాష్ రెడ్డి, ఇతను ఎవరు? భారత్ రెడ్డి వాళ్ళ మామయ్య వాళ్ళ అబ్బాయి, జగన్ రెడ్డికి సోదరుడు.
జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వాళ్ళ మేనత్త చెప్పింది కదా, యవనస్తుడు అవినాష్ రెడ్డి అందుకే ఆయన ఉంచుకున్నాడు, that means ఆయన దగ్గర పెన్లో పెట్టుకున్నాడు, లేదంటే ఆయన సాయంగా ఉంచుకున్నాడే బాబు అన్నట్టుగా ఆమె చెప్పుకుంటూ వచ్చింది. That means Avinash Reddy ఏది చేసినా వీళ్ళకి తెలిసే అవకాశం ఉంటుంది. మరి అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి అవినాష్ రెడ్డి చెప్పిన వాటిని నోట్ చేసుకొని వాటిని వర్ర రవీంద్ర రెడ్డికి చెప్తే అప్పుడు వీళ్ళు పోస్ట్ పెడితే దానికి తగ్గట్టు వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు అంటే ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి కానీ భారత రెడ్డి కానీ తెలియకుండా ఇదంతా జరిగిందా? అండ్ అవినాష్ రెడ్డి అసలు ఎందుకు ఇంత ఘోరంగా చేస్తున్నాడు ఏంటి అని ఇప్పుడు విచారణలో తేలాలి. ఏకంగా ఈ తాడేపల్లి ప్యాలెస్కి పక్కన కొంచెం దూరంలోనే ఒక పెద్ద అపార్ట్మెంట్ లాంటిది, అందులో వైసీపీ సోషల్ మీడియా వింగ్. పేరుకి వైసీపీ సోషల్ మీడియా వింగ్, కానీ అందులో వచ్చేసి సైకోలు, అరాచకంగా పోస్టులు పెట్టే బ్యాచ్, మార్ఫింగ్ చేసే బ్యాచ్. వీళ్ళకి జీతాలు ఎక్కడరా బాబు అంటే మరలా మనం కట్టే డబ్బులు. చూడండి, అసలు మనం పన్నులు కట్టే డబ్బులతో మరలా మనల్ని బూతులు తిడుతూ మనల్ని బెదిరిస్తూ వీడియోలు పోస్టులు రకరకాలు. మన దానిలో కూడా బోల్డెన్ కామెంట్లు వచ్చినాయి గతంలో, నిజాలు మాట్లాడినా కానీ. సో విషయం ఏంటి, AP digital media, AP digital corporation ఒకటి ఉంది, దాని త్రూ జీతాలు వీళ్ళకి మామూలుగా ప్రభుత్వం తరఫున పథకాలు కానీ స్కీమ్స్ కానీ ఈ ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు అది పెట్టారు. ఒకవేళ ప్రభుత్వం ఎవరైనా విమర్శిస్తే వారికి రిప్లై ఇచ్చేందుకు, ఇదిగో ప్రూఫ్లు ఇవ్వు అన్నట్టు చెప్పేందుకు. కానీ దీని ద్వారా ఘోరాతి ఘోరంగా బూతులు, మార్ఫింగ్లు రకరకాలన్నమాట. వారికి జీతం ప్రభుత్వం నుంచి వెళ్ళింది, వాళ్ళంతా పనిచేసింది వైసీపీ కోసం. ఒక పార్టీ కోసం పనిచేసిన వారికి కూడా ప్రభుత్వం నుంచి జీతాలు వెళ్ళాయంటే ఎంత దారుణంగా మోసం చేశారండి మనుషుల్ని, ఎంత దారుణంగా వాడుకున్నారండి ప్రభుత్వ ధనాన్ని. విచారణలో మరిన్ని విషయాలు బయటకు వస్తాయి, ఆ రోజు మనం ఇంకా గట్టిగా మాట్లాడుకుందాం. ఇప్పుడైతే పోలీసులు చెప్పిన దాని ప్రకారం చూస్తే అటు జగను ఇటు అవినాష్ మనుషులేనా అనిపిస్తుంది నాకైతే. సొంత ఇంటి ఆడవాళ్ళ మీద అంత ఘోరంగాన వేల కోట్లు వందల కోట్లు డబ్బుండి కూడా ప్రభుత్వ ధనాన్ని పార్టీ కోసం వాడేసుకోవటం, ఎంతో భవిష్యత్తున్న పిల్లలను పట్టకొచ్చి వారికి ఉద్యోగం అంటూ ఇచ్చి బూతులు తిట్టిస్తూ పోస్టుల కడుపుకు అన్నమే తిన్నారు అసలు. ఎవరు ఈ దీని అంతా కూడా ఆర్గనైజ్ వాళ్ళు ఎవరైతే నేను వాళ్ళని అడుగుతున్నా, కడుపుకు అన్నమే తినేసి ఈ రకంగా యువత జీవితాలను మీరు నాశనం చేస్తారా? అండ్ ప్రభుత్వ ధనాన్ని వచ్చేసి మీ పార్టీల కోసం వాడుకుంటారా? పోలీసులు నిష్పక్షపాతంగా విచారణ చేసి అన్ని బయట పెట్టక అప్పుడు ఇంకొంచెం గట్టిగా మాట్లాడుకుందాం.